అండి, నా పేరు Jitendra Kumar, Mahyco company sales and marketing team. ఇవాళ మనం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా చందర్లపాడు మండలం కొడవటివెల్లి గ్రామంలో పానకాలరావు గారి పొలంలో ఉన్నాం. వారు ఈ సంవత్సరం కొత్తగా మైకో కంపెనీకి సంబంధించిన yukti అనే రకాన్ని వేయడం జరిగింది. ఆ రకం గురించి మరికొన్ని విషయాలు వారి మాటలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పానకాలరావు గారు.
నమస్తే సార్.
సో మీరు ఈ సంవత్సరం మైకో కంపెనీకి సంబంధించిన yukti అనే రకాన్ని వేయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు మీరు మాటల్లో తెలియాలని కోరుకుంటున్నాం.
సార్ ఇది మైకో అది yukti అనేది ఈ సంవత్సరం నేను వేసినాను సార్. ఎకరం ఎకరం భూమిలో వేసాను ఈ వెరైటీ. చాలా బాగుంది. చెట్టు బ్రాంచెస్ నిలబడటం కానీ, కాయ చెట్టు గ్రోతింగ్ చాలా బాగుంది. వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది. చూడండి సార్, చాలా బాగుంది. నల్లి కూడా లేదు, వైరస్ కూడా లేదు ఎక్కడ. బట్ కాయ జంపు కానీ, క్వాలిటీ కానీ, రంగు కానీ రేపు నిల్వ ఉంచుకోవటానికైనా దేనికైనా కూడా చాలా బాగుంది అనిపించింది మాకు. రైతులు కూడా వేసుకోవటానికి మంచి వెరైటీ ఇది ఒక వెరైటీ. మైకో వాళ్ళు ఇది ఒక వెరైటీ ఫోర్ ఫైవ్ సిక్స్ కంపెనీ. అలాగనే yukti కూడా బాగుంది, రైతులు కూడా ఎవరైనా వేసుకోవచ్చు.
రైట్, సో ధన్యవాదాలు పానకాలరావు గారు. సో చూసారు కదండి, ఇది మన ఇవాటి పానకాలరావు గారి పొలంలో మనం ఏదైతే గమనించామో యుక్తికి సంబంధించిన విషయాలు. సో మరికొత్త వీడియోతో కొత్త అనుభవంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు జాగ్రత్త, మీ పంట జాగ్రత్త. Mahyco Yukti.